దళమో పుష్పమో ఫలమో సలిలమో బాయన్ బత్తి అన్నాడు పరమాత్మ. ఏది పెట్టినా భక్తి ముఖ్యం. పరమాత్మ అయిన కృష్ణుని తోచడానికి తులాభారం ఏర్పాటు చేశారు రుక్మిణి సత్యభామలు. ఎన్ని వస్తువులు వేసినా తండ్రి తూగలేదు. అప్పుడు రుక్మిణి బాయని భక్తితో ఒక్క తులసి దళం వేసింది. ఆ తులసి దళానికి పరమాత్మ తూగాడు. అదేవిధంగా మనం భాగవతంలో చూసుకుంటే కుచేలుడు అని శ్రీకృష్ణుని చిన్ననాటి స్నేహితుడు కలడు. అతడు పేదవాడు, కటిక దారిద్ర్యం అనుభవిస్తున్నాడు. భార్య మాట విని కృష్ణుడి వద్దకు బయలుదేరాడు. ఒట్టి చేతులతో వెళ్ళడం మంచిది కాదని అటుకులు తీసుకుని వెళ్ళాడు. స్నేహితుడని స్నేహితుడిని చూసిన పరమాత్మ మురిసిపోయాడు. పాదాలు కలిగాడు. నవరత్న ఖచ్చిత సింహాసనం పైన కూర్చోబెట్టాడు. కుచేలుడు భక్తితో తెచ్చిన అటుకులు తిన్నాడు పరమాత్మ. ఆయనకి పంచభక్ష పరమాన్నాలు కలవు, కానీ వాటిని తృణప్రాయముగా త్యజించి భక్తితో తెచ్చిన, ప్రేమతో తెచ్చిన అటుకులు తిన్నాడు పరమాత్మ. ఈ విధముగా మనము భాగవతములో చూసుకుంటే పరమాత్మ లీలలు అనేకం. ఎక్కడ చూసినా భక్తియే కనపడుతుంది. భక్తితో చేసినది ఏదైనా ఆయన స్వీకరించాడు. కానీ చెడు ప్రయత్నములు చేసిన కంసుని వంటి వాడిని పరమాత్మ ఏమి చేశాడు? శిక్షించాడు. అలాగే ఈరోజు నీవు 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 నేను అందరము కూడా భక్తితో చేసిన ఏ పనైనా కూడా పరమాత్మ స్వీకరిస్తాడు. నువ్వు ఎంత ఆర్భాటము చేసినప్పటికీ, ఎంత ఆడంబరములు చేసినప్పటికీ, అలంకారములు చేసినప్పటికీ పరమాత్మ చూడడు. కానీ భక్తితో చేసిన చిన్న పనైనా మనస్సు యందు చిత్తశుద్ధి కలిగి, అందుకే వేమన గారు అన్నారు కదా, చిత్తశుద్ధి లేని శివపూజ లేరరా అనే మాట మనకి కనబడుతూ ఉంది. చిత్తశుద్ధితో అటుకులు తెచ్చాడు కుచేలుడు. ఈ అటుకులు కృష్ణుడు తీసుకోడని అనుకోలేదు. ప్రేమతో తెచ్చిన అటుకుల్ని పరమాత్మ స్వీకరించి ఎంతో ఆనందముగా ఆ అటుకుల్ని తిని స్నేహితుడికి ధనమును, ధాన్యమును, భవనములను, సంపదలను శ్రీకృష్ణ పరమాత్మ దయచేసినట్లుగా మనకు కనబడుతూ ఉంది. ఆ విధముగా నీవు నేను కూడా ఈరోజు భక్తి కలిగి ఫలము పెట్టినా, పండు పెట్టినా, ఆకు పెట్టినా, నీరు పోసినా పరమశివునికి నీరంటే ఇష్టం. ఇంకేమీ చేయక్కర్లేదు, నీళ్లు పోసి అభిషేకం చేసామంటే ఎంతో ఆయనకి ఆనందం. అట్టి మాదిరిగానే ఈ కుచేలుడు తెచ్చిన అటుకులు పరమాత్మకు నచ్చాయి. అవి తీసుకొని అతడికి సంపదలను కలిగించినట్లుగా మనకు.
గోకులంలో ప్రతి ఏటా ఇంద్రయాగము చేసేవారు. యజ్ఞములు కృతజ్ఞత సాధనములు. ఇంత సంపదనిచ్చిన దేవునికి కృతజ్ఞతలు చెప్పడానికి ప్రజలు ఇంద్ర ఇంద్రపూజకు సిద్ధపడిరి. పరమాత్మ అయిన కృష్ణుడు ఇంద్రపూజ వద్దు, మనకు ఇంతటి సంపదను ఇచ్చినది గోవర్ధనగిరి ప్రకృతి కనుక ప్రకృతి పూజ చేసి కృతజ్ఞతలు చెప్పండి అని అన్నాడు. ఆ రోజే పరమాత్మ ప్రకృతిని ఆరాధించమన్నాడు. వేదకాలంలో కూడా మనకి ప్రకృతి ఆరాధన కానవస్తూ ఉంటుంది. భూమి పూజ, నీటి పూజ, అలాగనే వాయు పూజ, అన్ని పూజలు కూడా మనకి వేదకాలంలో కనపడుతూ. మరి వేదకాలము నాటి వాడే అయిన పరమాత్మ అయిన కృష్ణుడు సామవేదముతో సమానమైన తండ్రి ఏ పూజ చేయమన్నాడు ప్రజలందరినీ కూడా? ఇంద్రుని యొక్క పూజ వద్దు ఈ సంవత్సరము. గోవర్ధనగిరి మనకి గోవులకు కావలసిన పచ్చటి బయలుని ఇచ్చినది, సంపదను ఇచ్చినది కనుక మనందరము కూడా గోవర్ధనగిరి పూజ చేసి ప్రకృతి మనకెంతో సాయపడినందుకు ప్రకృతిని గౌరవిద్దామని ఆనాడే పర్యావరణ స్పృహతో పరమాత్మ మాట్లాడినట్లుగా మనకి కనబడుతూ ఉన్నది. ప్రజలంతా అటులనే పరమాత్మ మాట విని గోవర్ధనగిరిని పూజించిరి. దానికి కోపించిన ఇంద్రుడు ప్రచండమైన వాన కురిపించి గోకుల వాసులను చిన్నాభిన్నము చేశాడు. వారు అంతా కష్టములో ఉన్నారు. అప్పుడు పరమాత్మ అయిన శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని చిటికిన వేలుతో పైకి లేపి దానిని గొడుగుగా పట్టుకుని తన చేతినే వేలినే మరి గొడుగు కర్రగా ఉపయోగించి మరి గోకులములో ఉన్న జీవరాశిని అంతటినీ, ప్రజలను, గోకుల వృద్ధులను, బాలులను, చంటి పిల్లలను, అలాగుననే ఆవులను, గోవులను, సస్య సంపదనంతటినీ కూడా ఆ గో గోవర్ధనగిరి పర్వతము కింద ఉంచి సంరక్షించాడు. అన్ని ప్రాణులు కూడా పరమాత్మ పాదాల చెంత ఉండి రక్షణ పొందినవి. అప్పుడు కృష్ణుని వయసు ఏడేండ్లు. అలాగుననే జడివాన కురిసిన సమయము కూడా ఏడు రాత్రులు ఏడు పగలు. ఆ ఏడు రాత్రులు ఏడు పగళ్ళు కూడా పరమాత్మ అయిన శ్రీకృష్ణుడు మరి పర్వతాన్ని పట్టుకొని ప్రజలందరినీ సంరక్షించాడు. ఆ పరమాత్మ మాట విని వారు ఆ పూజ చేశారు కనుక ఆ పరమాత్మయే వారిని రక్షించాడు. ఈరోజు నీవు నేను కూడా పరమాత్మ మాట వింటే కష్టము నుంచి రక్షించబడతాం, దుఃఖము నుంచి రక్షించబడతాం, వేదనల నుంచి రక్షించబడతాం. ఎప్పుడూ పరమాత్మ యొక్క మాట విన్నప్పుడు. అంతేకాని లోకం మాట వింటే మనం కష్టాల పాలవుతాం. శుభం.